పేద విద్యార్థులను ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు, దాతలు ముందుకు రావాలని లయోలా కళాశాల ప్రిన్సిపల్ ఫాదర్ కిషోర్ పిలుపునిచ్చారు. Pradeep farms అధినేత ప్రదీప్ డెబ్బై మంది విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల ఉపకార వేతనాలు అందజేయడం అభినందనీయమని ప్రశంసించారు.
విజయవాడ రూరల్ మండలం నున్న గ్రామంలో Pradeep farms ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లయోలా కళాశాల ప్రిన్సిపాల్ ఫాదర్ కిషోర్, యువ హీరోలు రామ్, హరి విచ్చేసి విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫాదర్ కిషోర్ మాట్లాడుతూ లయోలా కళాశాలలో చదివిన ప్రదీప్ కోళ్ల పెంపకం వ్యాపారాన్ని ప్రారంభించి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటం సంతోషంగా ఉందన్నారు. Pradeep farms ఫౌండేషన్ పేరుతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు.
తన సంపాదనలో మూడు నెలల సంపాదనను సమాజంలో వెనుకబడిన తరగతులకు చెందినటువంటి విద్యార్థులకు క్రీడా ప్రోత్సాహకంగా, విద్యా ప్రోత్సాహకంగా డెబ్బై మందికి ఆర్థిక సహాయాన్ని అందించటాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇది మా కళాశాల స్ఫూర్తికి, ఆదర్శానికి అద్దం పడుతుంది అని చెప్పటానికి పూర్వ విద్యార్థిగా ప్రదీప్ తన జీవితంలో దీనిని పాటిస్తున్నందుకు ప్రదీప్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
అనంతరం Pradeep farms అధినేత ప్రదీప్ మాట్లాడుతూ పేద క్రీడాకారుల్లో ప్రతిభను వెలికితీసేందుకు వారికి క్రీడా పరికరాలు అందజేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి విద్యార్థులు డెబ్బై మంది ఐదు లక్షల రూపాయల స్కాలర్షిప్లు అందజేశామన్నారు. త్వరలోనే వంద మందికి పైగా విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. తాను సంపాదించిన దానిలో పది శాతం నిధులు పేద విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం తలపెట్టినట్లు పేర్కొన్నారు.
ప్రతి సంవత్సరం కూడా మాకు వచ్చే ఆదాయంలో కొంత భాగాన్ని సేవా కార్యక్రమాలకైతే వినియోగించడం జరిగింది. మరి ముఖ్యంగా అనారోగ్య పిల్లలకి కానీ, ఆట ఆటలాడే విద్యార్థులకు కానీ, చదువులో బాగా రాణించి ఆర్థికంగా వెనకబడిన విద్యార్థులకు కానీ మనం సేవ చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం దానికి మించి మమ్మల్ని అభిమానించేవాళ్ళు, మా ఫాలోవర్సు, మా కస్టమర్సు వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది ఆ డేటా సేకరించి ఈ పేద విద్యార్థులకు సేవ చేయాలని మనం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు డెబ్బై మంది విద్యార్థులకైతే మనం స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. సో దీనికి నా ఆహ్వానం మన్నించి వచ్చిన నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, మా కాలేజీ ప్రిన్సిపల్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో బెజవాడ మోహన్, స్పందన తదితరులు పాల్గొన్నారు.